జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. జై తెలంగాణ. గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం. Long live, long live, long live, long live, long live, long live. K T Ramarao గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం.
పోనా, నిన్నే పిలిచేది.
అటే పోను.
ఇటు చూడు, అన్న ఇటు చూడు. ఓకే. జై తెలంగాణ.
వాయిస్ పడ్డదా నన్ను? ఫోటోలో పడ్డట్టు నవ్వుతే.
నువ్వు ఎన్నో కదా దా ఇట్లా.
బ్లడ్ టెస్ట్ ఇవాళ చేయిస్తేనే రేపు డిశ్చార్జ్ అవుతుంది మళ్ళీ.
సురేష్ అన్న ఇటు.
హలో
Hi good morning good morning.
అన్నగా నువ్వు ఉన్నావు. హలో, ఏం ఏమైంది?
వాళ్ళ అమ్మకు ఫిట్స్ లాగా వస్తే
ఓకే ఓకే, నమస్తే. బాగా ఇదే పని చేస్తానా?
యాపిల్ తిను, యాపిల్ తీసుకోరన్నా.
తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ ఉద్యమ నాయకుడు, కేసీఆర్ గారి ఏకైక పుత్రుడు కేటీ రామారావు గారి జన్మదిన వేడుకలను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో అంబేద్కర్ గారి సెంటర్లో మండల పార్టీ అధ్యక్షుడు గణేష్, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ మండల నాయకులు పెద్ద వాళ్ళందరూ కూడా ఉన్నారు. అందరూ మహిళా మాతలందరూ కూడా కేటీ రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే పది సంవత్సరాలు దేశానికే ఆదర్శవంతమైన పాలన అందించడంతో పాటు దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో యువతకి ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షలు, దాదాపు లక్ష డెబ్బై వేలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ముప్పై వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ రాసి అటు తర్వాత ఇంటర్వ్యూ చేసి మరి వారికి పోస్టింగ్ ఇచ్చే క్రమంలో ప్రభుత్వం మారడం జరిగింది. మరి ఎవరికో పుట్టిన కొడుకు నా కొడుకు అని చెప్పుకునే దుస్థితికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై ఉద్యో ముప్పై వేల ఉద్యోగాలు మేమే ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఆ రకంగా పది సంవత్సరాల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఏ రాష్ట్రం లేదు. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో, IT కంపెనీలలో ప్రైవేటు ఉద్యోగాలు దాదాపు ఇరవై నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పించిన ఘనత కూడా కేటీ రామారావు గారికి చెందుతుంది. ఈరోజు హైదరాబాదు స్వయంగా మరి శివ మన రజనీకాంత్ గారు వచ్చి హైదరాబాద్ నేను చూసిన హైదరాబాద్ వేరు, ఇప్పుడు అమెరికాని మించిన హైదరాబాదు కనిపిస్తుందని చెప్పి కితాబు ఇవ్వడం జరిగింది. అంత గొప్పగా పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండి అనేక రకాలుగా మరి అభివృద్ధి చేసిన సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి ఒక యూత్కు ఐకాన్గా, అదేవిధంగా రాబోయే యువతరానికి రాజకీయాల్లో రావాలన్న యువతకు ఆదర్శంగా, తండ్రికి తగ్గ తనయుడిగా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అంటే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వము, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము, మరి టిఆర్ఎస్ కార్యకర్తల మీద, నాయకుల మీద కక్ష కట్టి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. ఈరోజు కవిత అరెస్టు దానికి పరాకాష్ట బీజేపీ కుట్రలో భాగంగా మరి అక్రమంగా ఈరోజు జైల్లో ఉంచడం జరిగింది. అనేక రకాలుగా కేసులు పెట్టి అధినాయకత్వాన్ని ఇబ్బందులు పెట్టి బలవంతంగా పార్టీలు కూడా భయభ్రాంతులకు గురి చేసి పార్టీ మారేటట్టు కూడా చేస్తూ ఉన్నారు. మొన్నటి వరకు మేడిగడ్డ మీద మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కన్నులు బయర్లు కమ్మే విధంగా మరి దాదాపు ఇరవై ఐదు లక్షల క్యూసెక్ల నీళ్లు పోతున్నా కూడా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఈరోజు మేడిగడ్డ బ్యారేజీ ఉన్నది. భారతదేశానికే ఆదర్శమైన పాలన ఇచ్చడం కాకుండా సంక్షేమ రంగంలో దేశంలో నెంబర్ వన్, ఇరిగేషన్లో దేశంలో నెంబర్ వన్, అన్ని చెరువులు మరమ్మతు చేయడంలో దేశం నెంబర్ వన్, ఇంటింటికి నీళ్ళు ఇవ్వడంలో దేశంలో నెంబర్ వన్, ఇట్లా చెప్పుకుంటే అనేక రకాలుగా ముందు వరుసలో మరి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా కేటీ రామారావు గారి మార్గదర్శకంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పూర్వ వైభవానికి రావడానికి కార్యకర్తలందరూ కూడా మొక్కబోని ధైర్యంతో కేసీఆర్ గారి కేటీఆర్ నాయకత్వంలో మళ్ళీ మనం అందరం కూడా ముందుకు పోతున్నాం అని వీరి పుట్టినరోజు కేటీఆర్ గారి పుట్టినరోజు మరి అందరం కలిసి ప్రతిజ్ఞ చేస్తూ సెలవు.